Bollywood నటుడు Saif Ali Khan కు మధ్యప్రదేశ్ హైకోర్టులో చిక్కెదురైందండోయ్. మధ్యప్రదేశ్లోని తన పూర్వీకుల ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీగా పేర్కొనాలనే ప్రభుత్వం నిర్ణయాన్ని సవాల్ చేస్తూ Saif Ali Khan దాఖలు చేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. ఆయన కుటుంబానికి చెందిన 15,000 కోట్ల ఆస్తులను ఎనిమీ ప్రాపర్టీగా నిర్ణయిస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ విషయంపై మరోసారి విచారణ జరపాలని, ఏడాదిలోగా తుది నిర్ణయం తీసుకోవాలని ట్రయల్ కోర్టును అయితే ఆదేశించింది. ఇక తాజా పరిణామంతో ఆ ఆస్తుల యాజమాన్య హక్కులపై సందిగ్ధం అయితే నెలకొనింది. భోపాల్లో సైఫ్ కుటుంబానికి అతడి నానమ్మ షాజిదా సుల్తాన్ నుంచి పలు విలాసవంతమైన భవంతులు వారసత్వంగా వచ్చాయి. భోపాల్ చివరి నవాబు హమీదుల్లా ఖాన్ కుమార్తె షాజిదా, ఆయన పెద్ద కుమార్తె అబీదా సుల్తాన్ దేశ విభజన నేపథ్యంలో 1950లో పాకిస్తాన్కి అయితే వలస వెళ్లారు. షాజిదా ఇక్కడే నివసిస్తూ ఫటౌదీ నవాబు అయిన ఇఫ్తికర్ అలీ ఖాన్ ను వివాహమాడారు. అంటే షాజిదాకు ఆమె తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులు కాలక్రమంలో ఆమె వారసులైన సైఫ్ కుటుంబానికి అయితే దక్కాయి. అయితే హమీదుల్లాకు చట్టబద్ధ వారసురాలు అబీదా మాత్రమే అని, ఆమె పాక్కు వలస వెళ్ళినందువల్ల ఎనిమీ యాక్ట్ ప్రకారం ఆ ఆస్తులను కాందీసీకుల ఆస్తులుగా గుర్తిస్తున్నట్లు కస్టోడియన్ ఆఫ్ ఎనిమీ ప్రాపర్టీ కార్యాలయం 2015లో అయితే ప్రకటించింది. దీన్ని సవాల్ చేస్తూ సైఫ్ కుటుంబ సభ్యులు మధ్యప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు.